శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి Simha Rasi. జనవరి 23వ తారీఖు నుండి ప్రారంభమై ఫిబ్రవరి ఆఖరి వారం వరకు కూడా కుజగ్రహ సంచారం వల్ల ఈ Simha Rasi వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క Simha Rasi వారి విషయంలో, విద్యార్థుల విషయంలో విద్యాభంగం అంటే ఇబ్బంది పెట్టి విద్యార్థులని చదవకుండా ఆపేవాళ్ళు ఉంటూనే ఉంటారు. అలాగే ఇంట్లో ఉన్న గృహిణులు వస్తువులు, చీరలు, అలాగే ఏదైనా విలువైనటువంటి ఆభరణాలు కొనుగోలు విషయంలో విజయవంతంగా కొనుక్కోవడం జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే కాస్త చిర స్థిర ఆస్తులన్నిట్లో ఏవైనా అమ్మకాలు చేయడము అలాంటివి చేసే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. కాస్త వ్యాపారస్తుల విషయంలోనే వాళ్ళ స్వయంకృతాపరాధం వల్ల ఖర్చులు పెరిగే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. వ్యాపారులు, ఉద్యోగస్తుల విషయంలో కామన్గా జరిగేటువంటిది ఏమిటంటే అనవసరమైనటువంటి ఖర్చు. చేతి వృత్తులు చేసేవాళ్ళు, కుల వృత్తులు చేసేవాళ్ళు, రైతుల విషయానికి వస్తే కనుక వీరికి ఖర్చున్నప్పటికీ రాబడి మాత్రం ఏదో రూపకంగా వస్తుంటుంది. అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో ఉన్నారో వాళ్ళ విషయంలో మాత్రం చాలా ఇంకా కఠినమైనటువంటి పరిస్థితి ఆఖరి 2 వారాలు ఉంది, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళు సంతోషకరంగా విదేశాలకు వెళ్తారు. జాగ్రత్త వహించండి ప్రయాణ సమయంలో. అకాల భోజనము, విందు వినోదాలు, బంధుమిత్రులు కలవడము, ప్రముఖులను కలవడము, ఇంకా ఎన్నో రకాలైనటువంటి అనుకోని సంఘటనలు తీవ్రంగా జరిగేటువంటి అవకాశం ఈ యొక్క 45 దినములలో జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు చెప్పేదంతా కూడా మళ్ళీ గోచార రీత్యా చెప్తున్నారు అంతే తప్ప మేము మీ జాతకాన్ని పూర్తిగా ఏదో డేట్ ఆఫ్ బర్త్ టైం చూసి చెప్పిన విధంగా చెప్పట్లా. మీ జాతకం కావాలనుకుంటే మీ date of birth, time, place చెప్తే డీటెయిల్డ్గా మీ జాతకం అంతా కూడా 60 నుండి 70 పేజీలో క్యాలిక్యులేషన్స్ చేసి ఇచ్చి మీతో క్షుణ్ణంగా మీ జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మీ జాతకం గురించి ఇప్పుడు ఎవరైనా మమ్మల్ని అడగాలి, ఏంటయ్యా మా జాతకం గురించి నువ్వెవరు చెప్పడానికి అని అడిగే అధికారం లేదు. ఎందుకంటే ఇది కేవలం పేరు బలం ఉన్న వాళ్ళకు మాత్రం చెప్పడం. ఈ జాతకం పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే 2025 రూపాయలు ఈ 2025 సంవత్సరంలో మీకు దగ్గర తీసుకోవడం జరుగుతుంది. అలాగే సినీ రాజకీయ రంగాల వాళ్ళు వారి విషయంలో ముఖ్యంగా దూర ప్రయాణాలు చేయడం, విందు వినోదాలు మాత్రం విపరీతంగా పాల్గొనడం, కాస్త గృహంలో ఇంట్లో ఉండేటువంటి వారిని మర్చిపోయి ప్రవర్తించేటువంటి లక్షణాలు కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక విద్యార్థులు, ఉద్యోగులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే తల్లిదండ్రులని విడిచిపెట్టి కాస్త దూరంగా ఉండేటువంటి వాళ్ళు, పిల్లలు దూరంగా వెళ్ళిపోయి వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు, వీరందరూ కూడా ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నించేటువంటి వాళ్ళు, అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ప్రత్యేకంగా వివాహం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా వారి వారి విభాగాల్ని బట్టి విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రము కానీ లేదా సరస్వతీదేవి యొక్క గాయత్రి వాగ్దేవ్యే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదవాలి. అలాగే మనము ఇంట్లో ఉన్నటువంటి గృహిణుల విషయానికి వస్తే ఈ యొక్క నెలంతా కూడా కుజగ్రహం యొక్క మార్పిడి వల్ల మనకు విజయము, విజయంలో లోపము, శౌర్యము, పరాక్రమము, భూమి, అగ్ని, అలాగే లోహములు, వీటన్నిటికీ సంబంధించినంత వరకు కూడా విపరీతమైనటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు సర్వసాధారణంగా వారు వారు తీసుకునేటువంటి చేసుకునేటువంటి పనులలో భాగం. కాబట్టి అమ్మవారి యొక్క శ్యామలాదేవి యొక్క దండకం చదువుకోవడం చాలా చాలా ఉత్తమం అండి. ఇది కేవలం ఇంట్లో ఉన్న గృహిణులకే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఇంట్లో ఉన్న గృహిణులు ముఖ్యంగా చేయండి. ఈ శ్యామలా నవరాత్రుల్లో ప్రత్యేకంగా కుబేర కుంకుమ అని దొరుకుతుంది. ఆ కుబేర కుంకుమ మీరు చిన్న గౌరమ్మను తయారు చేసుకొని నవరాత్రులు కూడా ఉదయము సాయంత్రము ఈ కుబేర కుంకుమను అమ్మవారి పైన అమ్మవారి యొక్క దండకము, అమ్మవారి యొక్క స్తోత్రము చేసుకుంటూ ఆ కుంకుమతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది. అలాగే ఎవరైనా సరే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ, వ్యాపారంలో మంచి భారీగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్న వాళ్ళు కానీ, లేదా ఎవరైనా ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నతోత్తమైనటువంటి పదవులు, ఉన్నతమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులో పనిచేయాలి అనుకునేటువంటి వాళ్ళు రాజశ్యామల యాగం చేసుకోవడం చాలా మంచిది. ఈ రాజశ్యామల యాగము వివాహం కాని వాళ్లకు వివాహము, సంతానం లేని వాళ్లకు సంతానము, పదవి రాజకాంక్ష ఉన్న వాళ్లకు పదవి, ఏదైనా ప్రతిష్టాత్మకమైనటువంటి పనులు చేయాలనుకున్న వాళ్ళకు పనులు, విద్యార్థులకు విద్య, అవిద్యా నాశనము. అవిద్యా నాశనం అంటే మనకు తెలవకుండా చేసేటువంటి దోషములు రాకుండా తీసివేసే శక్తి అమ్మవారు మెండుగా ఇస్తుంది. కాబట్టి మేము రాజశ్యామల యాగం లాంటి పెద్ద పెద్దవి చేయించుకోలేమండి అనుకున్న వాళ్ళు మీరు కేవలము శ్యామల దండకం చదువుకున్నా సరిపోతుంది. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎవరైనా సరే కోర్టు వ్యవహారాలు ముఖ్యంగా ఉన్నవాళ్ళు, విదేశీ యానానికై ప్రయత్నిస్తున్న వాళ్ళు హనుమాన్ లాంగూల స్తోత్రము అని ఉంటుందండి. ఇది శత్రునాశనము, సకల భూత ప్రేత పిశాచ యక్షిని మోహిని రాక్షస గణములన్నిటినీ కూడా సంహరించేటువంటి శక్తి గల ఆంజనేయుడు మన యందు ఉంటాడు. ఆ మంత్రము చదవడము, చదవక లేకున్నా రోజుకొకసారి వినడం వల్ల ఆ మంత్రం ఏమిటి అంటే, ముఖ్యంగా రైతులు ఎవరైనా కానీ, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో, ఎవరైతే చీకట్లలో పగలు రాత్రి తేడా లేకుండా పనికై ప్రయాణం చేస్తూ ఉంటారో, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారో, వీరందరూ కూడా హనుమాన్ లాంగూల స్తోత్రాన్ని చదవడం చాలా శక్తినిస్తుందండి. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ప్రత్యేకంగా ఎవరైనా ఏదైనా దీపారాధన చేయాలి, లేదా వచ్చేటువంటి మార్చి నెలలో షష్టగ్రహ కూటమి వస్తుంది కనుక ఆ షష్టగ్రహ కూటమి సంబంధించి ఏమైనా సరే ఇబ్బందులు పోవాలి అని అంటే మనకు ఈ యొక్క మరకత వర్ణంలో ఉన్నటువంటి ఒత్తులు ఉంటాయి, వాటిని కుబేర ఒత్తులు అని పిలుస్తారండి. ధనపరంగా ఏమైనా నష్టం రాకుండా ఉండాలన్నా, లాభం రావడం మాట దేవుడెరుగు, నష్టం విపరీతంగా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అలాంటి నష్టం రాకుండా ఉండడానికి ఈ యొక్క కుబేర ఒత్తులు సహాయపడతాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా మేము చెప్పేవన్నీ కూడా వారి వారి గ్రహస్థితులను బట్టి ఏ రాశి వారికి ఏ గ్రహ సంచారం ఎలా ఉంది, కుజగ్రహ సంచారం వల్ల కలిగేటువంటి ఇబ్బందులు అని చెబుతూ ఉన్నాం. అలా కాదండి, మాకిప్పుడు నడిచే దశ శని, ఇంకొంతమందికి నడిచే దశ గురువు, మరికొంతమందికి నడిచే దశ రాహువు, మరికొంతమందికి నడిచే దశ బుధుడు. మరి ఇలాంటి ఇబ్బందులు ఏవైనా సరే ఈ గ్రహ సంచారం వల్ల పోవాలి అంటే మీ పర్సనల్ జాతకం పూర్తిగా తెలుసుకొని మీ జాతకంలో ఏ ఇబ్బందులు ఉన్నాయి, నేను జాతక విశ్లేషణ ఎలా చేస్తానంటే 60 నుండి 70 పేజీల వరకు జాతకం ఇచ్చి ఈ జాతకంలో గతంలో ఏం జరిగింది, వివాహ సంబంధిత ఇబ్బందులు ఏం జరిగాయి, లేదు వివాహం కావడానికి ఆలస్యం ఎందుకు అవుతుంది, లేదు వివాహమైన తర్వాతకి భార్యాభర్తల మధ్య సఖ్యత ఎందుకు లేదు, ఉన్న 100 మందిలో 40% మంది ఎన్నో రకాలైనటువంటి జాతక దోషములతో ఇబ్బంది పడుతున్నారండి. అలాంటి జాతక దోషములు ఏమున్నాయనేటువంటిది నిర్ధారణ చేసుకొని వారికి ఆ జాతకం అంతా కూడా 60-70 పేజీల్లో అందించి అన్ని క్యాలిక్యులేషన్స్తోని 45 నుంచి గంట సేపు పాటు మాట్లాడి మీరు ఏమి రెమెడీస్ చేసుకోవాలో కూడా చెబుతానన్నమాట. ఈ జాతక విశ్లేషణకు 2025 సంవత్సరం అంతా కూడా 2025 రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇది మేము 3 గంటల సేపు సమయం పడుతుంది. మాకు ఎంతోసేపు దాని గురించి మేము శ్రమ పెట్టాలి కాబట్టి ఈ యొక్క ధనం తీసుకోవడం జరుగుతుంది. పాపం చాలామంది వారి యొక్క పుట్టిన సమయము, పేరు లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా జాతకం చూయించుకుంటామండి, డబ్బులు ఇస్తామంటున్నారు. ఎవరైనా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకం చెబుతానంటే నమ్మకండి, అది ఖచ్చితంగా అవాస్తవమే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ పేరు గల వాళ్ళందరూ ఒకేలా ఉండరు కదా. కాబట్టి ఈ యొక్క ఫిబ్రవరి మాసము అలాగే వచ్చేటువంటి మార్చి నెలలో మనం పటుత్వంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, విజయములు జరగాలి, ధనము రావాలి అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. సహస్రం పాటు అంటే ఈ 45 దినములలో కనీసం 1000 సార్లు గనక మీరు కానీ చదివితే విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయండి. ఇంతగా ఎందుకు చెబుతున్నారండి పంతులు గారు అని అంటే, చాలామంది జాతకరీత్యా దోషములు ఈ ఫిబ్రవరి మార్చి నెలలో కీలక పరిణామాలకు దారి తీసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందరికీ కూడా స్వస్తి. జై శ్రీరామ్.